చంద్రబాబు నాయుడు ఇప్పుడు ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు. ఏపీ త్వరలోనే నూతన ప్రభుత్వం కానుంది. జూన్ పన్నెండవ తేదీన నారా చంద్రబాబు నాయుడు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా ప్రమాణం స్వీకారం చేయనున్నారు. ఇందుకోసం ఏర్పాట్లు కూడా చిక్కుచిక్కా జరుగుతున్నాయి. అయితే ఇక గన్నవరం విమానాశ్రయ సమీపంలో ఉన్న కేసరపల్లి IT park వద్ద జూన్ పన్నెండున పదకొండు గంటల ఇరవై ఏడు నిమిషాలకు చంద్రబాబు ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు ముఖ్యమంత్రిగా. ఇక ఆయనతో పాటు కొంతమంది మంత్రులు కూడా ప్రమాణం చేసే అవకాశాలు కనిపిస్తున్నాయి. అయితే సీఎంగా చంద్రబాబు ప్రమాణం చేసిన తర్వాత ఏ ఫైల్ మీద తొలి సంతకం చేస్తారనే దానిపై ఇప్పుడు సర్వత్రా ఆసక్తి నెలకొంది. అయితే దీనిలో రెండు ఫైల్స్ చాలా కీలకంగా మారబోతున్నాయి. ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత తొలి సంతకం మెగా డిఎస్సి పైనే ఉండనుంది. ఎన్నికల సమయంలో చంద్రబాబు ఈ విషయాన్ని స్పష్టంగా ప్రకటించారు. వైసీపీ మెగా డిఎస్సి అంటూ మోసం చేసిందని, తాము అధికారంలోకి రాగానే తొలి సంతకం మెగా డిఎస్సి పైనే ఉంటుందని ప్రకటించారు. ఈ నేపథ్యంలో చంద్రబాబు మొదటి సంతకం మెగా డిఎస్సి పైనే ఉండే ఛాన్స్ ఉంటుంది. ఇక రెండో సంతకం ఏపీ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దుపై ఉండే అవకాశం ఉంది, లేదా లేదా పెన్షన్ల పైన కూడా ఉండే అవకాశం ఉంది. అవ్వా తాతలకు జనవరి, ఫిబ్రవరి, మార్చ్, ఏప్రిల్, మే, జూన్ ఇలాగా ఈ అంటే ఏప్రిల్ నుంచి ఏప్రిల్, మే, జూన్ ఇక్కడ ఏప్రిల్ నుంచి కూడా వెయ్యి రూపాయల వరకు పెన్షన్ పెంచుతామని చెప్పేసి ఆ చంద్రబాబు నాయుడు చెప్పడం జరిగింది. దాంతో కనుక చూసుకున్నట్టయితే దాదాపుగా ఏడు వేల వరకు పెన్షన్ పెంచే అవకాశం ఉంది. ఏప్రిల్ నుంచే పెన్షన్ అమలు చేస్తామని టీడీపీ హామీ ఇచ్చింది. అంటే ఈ మూడు నెలల ఎరియర్స్ కూడా వచ్చే అవకాశాలు ఉన్నాయన్నమాట. మరి ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.